News eight news కి స్వాగతం. అనంతపురంలోని శివారు రుద్రంపేట బైపాస్ వద్ద మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి, ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ అనుచరుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. కొంతకాలంగా మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డికి ఆదినారాయణకు మధ్య భూ వివాదం నడుస్తుంది. పలుసార్లు పల్లె రఘునాథరెడ్డిపై ఆరోపణ చేస్తూ ఆదినారాయణ యాదవ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఇవాళ అనంతపురంలో ఆదినారాయణ యాదవ్ పల్లె రఘునాథరెడ్డికి వ్యతిరేకంగా ఎస్సీ ఎస్టీ సంఘాలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించడానికి ఏర్పాటు చేశారు. పోలీసులు మీడియా సమావేశం అడ్డుకున్నారు. మీడియా సమావేశం వద్దకు చేరుకున్న పల్లె రఘునాథరెడ్డి వర్గం ఎస్సీ ఎస్టీ నాయకుల ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం తోపులాట జరిగింది. యాదవ భవన్ వద్దకు పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి ఇరు వర్గాల్ని చెదరగొట్టారు.
ఈ రోజు పల్లె రఘునాథ రెడ్డి ఒక ఐదారేండ్లుగా నా మీద ఇబ్బంది పెట్టే చూసి ఈరోజు ఉమ్మడి జిల్లా అనంతపురం ప్రజా సంఘాలు నాకు మద్దతు పలుకుతుంటే గుండాలను పంపించి ఈ బుక్కపట్నం మండల కన్వీనర్ మల్రెడ్డి గారు తర్వాత వాళ్ళ గుండాలందరూ పంపించేసి దీన్ని అడ్డు తగులుతున్నాడు.
లైట్ అయ్యండి. కింద పెట్టు బాబు, బాబు
నేను పల్లె రఘునాథ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ఒకటే హెచ్చరిస్తున్నా, నువ్వు తప్పు చేయలేదు కదా, చాలా ముందు ఇంతకు మీడియా ముందు చాలాసార్లు చెప్పా, నువ్వు రా, తప్పు చేయలేని ఉంటే నీ దగ్గర రికార్డ్ తీసుకొని ఎవిడెన్స్కు రా. కాకోకుండా ఇండ్ల నీ రౌడీలను పెట్టి బీసీలని ఎస్సీలని ఎస్టీలను అణచివేతకు గురి చేస్తున్నప్పుడు ప్రజా సంఘాలు మద్దతు పలికినప్పుడు నీకెందుకు భయము? నీ చేతనైతే రా, ఈ రోజు మీడియా ముందరే చర్చ వేద కూర్చున్నాం రా. రాకోకుండా నీ రౌడీలను పెట్టి నువ్వేదో బలవ పెట్టి భూములు లాక్కోవాలంటే ఉపేక్షించేదే లేదు అని చెప్పి పల్లె రఘునాథ్ రెడ్డికి నేను హెచ్చరిస్తున్నాను. రా, ఈరోజు మీడియా సమక్షంలో కూర్చున్నాం రండి, మేమే సమక్షంలోనే కూర్చున్నాము. బీసీలు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు మద్దతు పలికితే నువ్వెందుకు అందరిని అడ్డు పెడతావు అని చెప్పి తెలియజేస్తున్నా.
పల్లె రఘునాథ్ రెడ్డి గారు, మీకెందుకు ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే ఇంత భయము? నువ్వు మరీ ఇంత పిరికోడని మాకు తెలియడం లేదు. మాకు ఈరోజు అర్థమవుతుంది ఇంత పిరికివాడని చెప్పేసి. అంటే మా యొక్క వర్గాలు అత్యధిక చైతన్య చైతన్యం కలిగినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ముందుకు రావాల్సిన అవసరం లేదా? పోలీసులు అడ్డు పెడితే ఎన్ని రోజులు మమ్మల్ని బెదిరిస్తావు, ఎన్ని రోజులు ఇబ్బంది పెడతావు? మా యొక్క వర్గాలు కాపాడుకోవడానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు తప్పనిసరిగా ముందుంటాయి, ఖచ్చితంగా నిలబడతామని తెలియజేస్తూ ఆదినారాయణ యాదవ్ పైన ఈరోజు కొన్ని వందల సంఘాలు ఇక్కడ వచ్చాయంటే ఈ ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు మాత్రం ఆపగలేవు, ముందు ముందు మాత్రం ఆపే పరిస్థితి లేదు, ఆపలేవు. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఇష్యూ తీసుకెళ్లి ఖచ్చితంగా పార్టీ నుంచి సస్పెండ్ చేసే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆపమని తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.